అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
గత కొన్నేళ్లుగా పాన్ ఇండియా స్టార్ Prabhas పెళ్లి పెద్ద చర్చాంశనీయంగా మారిన విషయం తెలిసిందే. పలువురు హీరోయిన్స్తో పెళ్లంటూ సోషల్ మీడియాలో న్యూస్ చక్కర్లు కొట్టాయి. ఈ జాబితాలో అనుష్క శెట్టి, కృతి సనన్తో సహా Payal Rajput కూడా ఉన్నారు. Prabhas తో పెళ్లయిందంటూ అప్పట్లో వార్తలు వచ్చాయి. ఈ రూమర్పై తాజాగా పాయల్ పాప స్పందించారు. Prabhas తో పెళ్లయిందంటూ వచ్చిన వార్త నిజమైతే బాగుండు అని సరదాగా అన్నారు. తాజాగా హైదరాబాద్లో ఫిలింఫేర్ అవార్డ్స్ 2024 వేడుకలు జరగ్గా Payal Rajput సందడి చేశారు. ఈ సందర్భంగా ఆమె పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఇప్పటి వరకు మీ గురించి వచ్చిన ఫన్నీ రూమర్ ఏంటి అనే ప్రశ్నకు పాయల్ బదులిచ్చారు. అప్పట్లో Prabhas తో పెళ్లయిందంటూ వార్తలు వచ్చాయి. వాటిని చూసి నేను బాగా నవ్వుకున్నాను. ఆ వార్తలు నిజమైతే బాగుండు అని కూడా అనుకున్నాను అని సరదాగా అన్నారు. Prabhas అంటే తనకు ఇష్టమని పాయల్ పలు సందర్భాల్లో చెప్పారు. అవకాశం వస్తే ఆయనతో యాక్ట్ చేస్తానని కూడా చెప్పారు. RX 100 సినిమాతో Payal Rajput ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. తొలి సినిమాతోనే తెలుగు యువత హృదయాలు దోచుకున్నారు. ఇటీవల రక్షణ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమాలో పాయల్ నటనకు మంచి మార్కులే పడ్డాయి. ప్రస్తుతం గోల్మాల్, ఏంజెల్, కిరాతక సినిమాల్లో నటిస్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.